మిత్రులందరికీ నమస్తే అండి. నేను క్లియర్గా ఉందా నా మాట? కొంచెం ఎవరైనా మెసేజ్ చేస్తే. క్లియర్గా ఉందమ్మా. అందరికీ శుభోదయం. శ్రావ్య గారికి, రాజా, రోజు వోల్గాస్, వేణి థాట్స్ అందరికీ శుభోదయం. కొంతమంది జాయిన్ అయ్యాక స్టార్ట్ చేద్దామని చూస్తున్నాం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండటం ఎలా? ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? డబ్బు సంపాదించాలి, లేదా ఆ ఇల్లు కట్టుకోవాలి, ఆ వస్తువులు కొనుక్కోవాలి, ఈ వస్తువులు కొనుక్కోవాలి అనుకుంటాం. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? తర్వాత నేను చెప్తాను. నాగలక్ష్మి గారు, మనం ఎల్లప్పుడూ హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి? డబ్బులు సంపాదించాలా, లేకపోతే ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే పిల్లల్ని ఫారిన్కి పంపించాలి, ఇవన్నీ కాదనమాట. మనకు ఉన్నదాంతో తృప్తి పొంది, అది కూడా కరెక్టే ఒక రకంగా. మనం ఇదే ప్రశ్న చాట్ జీపీటీని కానీ లేకపోతే గ్రోక్ని కానీ అడిగినట్టయితే ఏం చెప్తుందంటే, కృతజ్ఞతాభావంతో మెలగాలి అని చెప్తుందండి. కృతజ్ఞత ఉంటే మనకు అన్ని సంపదలు ఉన్నట్టే. ఇవాళ టాపిక్ ఏంటంటే కృతజ్ఞత. మనకి ఉన్నదాని పట్ల ఎప్పుడైతే కృతజ్ఞతగా ఉన్నామో అది ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఆరోగ్యం పట్ల, మనకి ఉన్న ఆరోగ్యం పట్ల కృతజ్ఞతగా ఉన్నట్లయితే అది ఇంకా అభివృద్ధి చెందుతుంది. మనకున్న దాని పట్ల, ధనం పట్ల సంతృప్తిగా ఉన్నట్లయితే మనకున్న సంపద ఎంతో కొంత ఉంటుంది. ఒకళ్ళకి కొద్ది 1 కోటి రూపాయలు ఉంటుంది, ఒకళ్ళకి 50 లక్షలే ఉంటుంది. లేకపోతే ఎవరికి తగ్గట్టు వాళ్ళకు ఉంటుందన్నమాట. వాళ్ళకు ఉన్నదాన్ని బట్టే వాళ్ళు కృతజ్ఞతగా ఉండాలి. లేకపోతే మనకి ఏమవుతుంది, ఆరాటం పెరిగిపోతుందన్నమాట. ఇంకా సంపాదించాలి, సంపాదనకి ఇంకా లిమిట్ ఉండదు. ఎంత సంపాదించినా మనకి కొంతవరకు మినిమం లిమిట్స్ ప్రకారం మనకు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, మరి ఇంకా ఇవి ఉంటే సరిపోతుందన్నమాట. సరిపోతుందంటే ఈ రోజుల్లో మానవుడు అన్నవాడికి ఏది అంత ఆరాటం పెరిగిపోయి ఇవో ఎక్కువ వాడికంటే ఎక్కువ సంపాదించాలి అని చెప్పేసి ఈ ఆరాటం వల్లే మనకి ఈ రకంగా మనకి ఈ జబ్బులు రావడానికి కారణం. వాడికి ఎక్కువ ఉంది, వాడికి తక్కువ ఉంది. మనకు ఉన్నదాని పట్ల కృతజ్ఞతా భావంతో ఎప్పుడైతే మెలుగుతామో అప్పుడు మనం అంతా సంతోషంగా ఉంటాం. ఈ ఎప్పుడూ సంతోషంగా ఉండాలంటే జీవితంలో ప్రతి చిన్న విషయానికి కృతజ్ఞత చెప్పాలన్నమాట. అసలు పొద్దున్నే లేచి ఈరోజు నేను బతుకున్నందుకే కృతజ్ఞత, లేకపోతే నేను తాగి కాఫీకి కృతజ్ఞత. నాకున్న దాని పట్ల ప్రతి విషయం, దేవుడిచ్చిన దానికి ప్రతి దానికి కృతజ్ఞత చెప్పాలన్నమాట. అప్పుడు మనకి ఈ ఆరాటం లేకుండా, గ్యాస్ ట్రబుల్స్ ఇవి లేకుండా చాలా హ్యాపీగా ఉంటాం. ఎక్కువ ఆరాటపడిపోతే లేనిపోని సమస్యలు ఎదురవుతాయి. కరెక్ట్ అండి. మరి దీని గురించి ఈరోజు టాపిక్ మనం చాలా అద్భుతమైన టాపిక్. ఇప్పుడు ప్రతి వాళ్ళు సంతోషంగా ఉండాలంటే కృతజ్ఞత వచ్చేస్తుందా ఇది అనుకుంటారు. కృతజ్ఞత వల్లే అన్నీ వస్తాయన్నమాట. భగవంతుడి కృతజ్ఞత తెలపాలి, లేకపోతే నీకున్న ధనాన్ని బట్టి కృతజ్ఞత చెప్పాలి, నీకున్న పరిస్థితులను బట్టి, నీకున్న పిల్లలు ఇచ్చాడు భగవంతుడు, దానికి కృతజ్ఞత చెప్పాలి. ఈరోజు ఆహారం ఇచ్చినందుకు మరి ఆహారం ఇచ్చిన భగవంతునికి కృతజ్ఞత చెప్పాలి. ఇదే సంతోషం యొక్క అసలు రహస్యం అన్నమాట. ప్రతి చిన్న విషయానికి కూడా మనం కృతజ్ఞత చూపించాలి. సానుకూలమైనటువంటి ఆలోచనలు మనం పెంచుకోవాలన్నమాట. ప్రస్తుత క్షణాన్ని కూడా ఆస్వాదించాలి. ఎందుకు వచ్చిందిరా బాబు ఈ జీవితం, ఈ అసలు ఎందుకు బతుకుతున్నారా బాబు ఇలా అనుకోకూడదు. మనం భగవంతుడు ఇచ్చిన దాని పట్ల సంతృప్తిగా ఉన్నట్లయితే మనకి చాలా మంచి జరుగుతుంది. హెల్తీగా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాము. ఇక్కడ ఉన్నదాన్ని మనకు డబ్బుల్ని బట్టి కూడా మనకి డబ్బులు ఎప్పుడు వృద్ధి చెందాలంటే, గుడ్ మార్నింగ్ అండి, ఈ డబ్బులు మనకి ఎప్పుడు వృద్ధి పొందాలంటే మనకి చారిటీ ఎక్కువ చేసినట్లయితే మనకు వచ్చిన దాంట్లో 10% దాన ధర్మాలకి ఖర్చు పెట్టాలి. అందుకే మీకు క్రిస్టియన్ సోదరులు కూడా 10% దశమ భాగం చర్చిలో ఇవ్వటం చేయమని అడుగుతారన్నమాట. అదేవిధంగా ప్రతి మతంలోనూ కూడా ఈ చారిటీ చేయటం అనేది ఉంటుంది. అంటే మనకి కృతజ్ఞత తెలపడం అన్నమాట.
మన కృతజ్ఞత చూపించడం వల్ల మనసు సంతోషంగా ఉంటుంది. ప్రతిరోజు జరిగే చిన్న విషయాలకు కూడా మనం కృతజ్ఞత చూపిస్తే మనం ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటాము. ఈ లైవ్కి వచ్చిన మీ అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. ఇది కృతజ్ఞత అనేది మన మనసులో సానుకూల భావాలను పెంచుతుందన్నమాట. మన జీవితంలో సంతోషాన్ని పెంచుతుంది. నిజం, ఒక కృతజ్ఞత మార్నింగ్ లేచి ఒక 10 మందికి మన కృతజ్ఞత జర్నల్ రాసినట్లయితే మన సంతోషం ఆ రోజంతా సంతోషంగా ఉంటాం. ఈరోజు మనకి సహాయం చేసిన వారందరికీ కృతజ్ఞత, దేనికి ప్రతి దానికి కూడా కృతజ్ఞత భావంతో ఉండాలన్నమాట. అదే రహస్యం. ప్రస్తుత క్షణాన్ని కూడా మనం ఆస్వాదించుతూ ఉండాలి. భవిష్యత్తు గురించి మనం ఎక్కువగా ఆలోచించకండి. కృతజ్ఞతా జనరల్ మొదలు పెట్టాలన్నమాట. ఉదయం కానీ లేకపోతే రాత్రి పడుకునే ముందు కానీ కృతజ్ఞతా జనరల్ రాసినట్లయితే అదొక అలవాటుగా మారిపోతుంది. ప్రతిరోజు కూడా 1-3 విషయాలు రాయాలి. 1 నుంచి 3 విషయాలు. ఈరోజు నాకు నా స్నేహితుడు సహాయం చేశాడు, అందుకే నేను కృతజ్ఞతగా చూపుతున్నాను. ఈ చిన్న చిన్న విషయాలకి కూడా కృతజ్ఞత. ఈరోజు సూర్యభగవానుడు వచ్చాడు, ఇంట్లో వేడి భోజనం లభించింది. మనకు రాసే విషయాలు మనకి సంతోషం కలిగించేటట్టు ఉండాలి. నా కుటుంబం నాకు సహాయం చేసింది, అందుకే సంతోషంగా ఉన్నాను. నా స్నేహితుడు ఒక మంచి సలహా ఇచ్చాడు అనుకోండి, అతనికి కృతజ్ఞత చూపించాలి. నాకు ఆరోగ్యం బాగుంది, దానికి భగవంతునికి కృతజ్ఞత చెప్పాలి. ఈరోజు ప్రతిరోజు కృతజ్ఞతా జర్నల్ రాయటం వల్ల మనసు ఏమవుతుంది? సానుకూలంగా మారిపోతుంది, మనకి సంతోషం పెరుగుతుంది అన్నమాట.
ఈరోజు మనం ఒకళ్ళకి సహాయం చేసామనుకోండి, అది కూడా మనం రాసుకోవాలి. ఒక వ్యక్తి పేరు, ఒక ముగ్గురు నలుగురు వ్యక్తుల పేర్లు రాసి ఎందుకు కృతజ్ఞతలు తెలపాలో ఒక వాక్యం మనం రాసుకోవాలి. లేకపోతే ఈరోజు నా కుటుంబం నాకు సహాయం చేసింది, అందుకే నేను సంతోషంగా ఉన్నాను అని రాసుకోవాలి. ఈరోజు నేను చేసిన మంచి పని, నా పని పూర్తి చేశాను. ఆ విధంగా మనం కృతజ్ఞతాభావంతో మెలగాలి. పని పూర్తి చేయడం, కుటుంబంతో సమయం గడపడం, ఆరోగ్యం పెంచుకోవడం, ఇవన్నీ కూడా కృతజ్ఞతాభావాల కిందకే వస్తాయి. కృతజ్ఞతను నిర్వహించడానికి రోజువారీ జర్నల్లో రాయడానికి ప్రతిరోజు కూడా మనం ఒక 20 పాయింట్లు రాసుకోవాలన్నమాట. ఏ విధంగా రాసుకోవాలి? ఆరోగ్యం బాగుంది నాకు, సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను, కృతజ్ఞతలు. నా కుటుంబం సంపూర్ణ ఆరోగ్యంగా ఉంది, సంతోషంగా ఉన్నది, దానికి భగవంతుని కృతజ్ఞతలు. నాకు మంచి స్నేహితులు ఉన్నారు, వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఇది కూడా ఒక పాయింట్ అన్నమాట. నాకు ఈరోజు భోజనం తినడానికి అవకాశం ఉంది, దానికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా ఎందుకు చేయాలంటే మనం సంతోషంగా ఉండటానికి అన్నమాట. నాకు నివసించడానికి ఇల్లు ఉంది, దానికి కృతజ్ఞత చెప్పాలి. అది ఎప్పుడో మర్చిపోతాం మనం. ఉన్నది లేని దాని గురించి ఆలోచిస్తాం తప్ప ఉన్నదాని గురించి మనం ఆలోచించం. నాకు పని చేయడానికి అవకాశం ఉంది, దానికి కృతజ్ఞతలు, పనికి అవకాశం కృతజ్ఞతలు చెప్పాలి. నేను ప్రకృతి అందాలన్నింటినీ చూడగలుగుతున్నాను, దానికి కృతజ్ఞత. మరి నాకు విద్య మరియు చదువు వచ్చింది, ఉద్యోగం వచ్చింది, అందుకే దీనికి కృతజ్ఞత చెప్పాలన్నమాట. ఇప్పుడు మనకి చిన్న చిన్న హ్యాబీస్ ఉంటాయి. మనకి కుట్లు అల్లికడం, లేకపోతే ఈ వస్తువుల్ని తయారు చేయటం. కొంతమందికి ఒక రకమైన కళ ఉంటుంది. ఆ కళకి మనకి కొంతమందికి నాట్యం చేయడం వస్తుంది, కొంతమందికి పాడడం వస్తుంది. వీటన్నిటికీ కూడా మనం కృతజ్ఞతాభావంతో ఉండాలన్నమాట.
మనం రోజు కూడా పాటలు పాడుతూ ఉంటాం. ఆ పాటలకి మనం నాకు నచ్చిన సంగీతం వినడానికి అవకాశం వచ్చింది చెవుల ద్వారా, పాడడానికేమో గొంతు ద్వారా అవకాశం వచ్చింది అని చెప్పేసి దానికి కృతజ్ఞత చెప్పాలి. నాకు ట్రావెల్ చేయడానికి శక్తి ఉంది, ఓపిక ఉంది, అవకాశం ఉంది. అక్కడ ట్రావెల్ చేసి మొత్తం తిరుపతి చూడగలుగుతాను, లేకపోతే వేరే ప్రదేశాలన్నీ తిరగలుగుతాను. దీనికి భగవంతునికి కృతజ్ఞత చెప్ప. ఇవన్నీ మనం డైలీ టేక్ it గ్రాంటెడ్గా మనం అనుకుంటాం అన్నమాట. అలా కాదు, మనం వాటి కృతజ్ఞత ప్రతిరోజు చెప్పగలిగితే మనం సంతోషంగా ఉండి మనకి హ్యాపీనెస్ పెరిగి తద్వారా ఆరోగ్యం పెరుగుతుంది, ధనం పెరుగుతుంది. మనం ఎప్పుడు సంతోషంగా ఉంటే ఇప్పుడు భగవంతుడు కూడా మనకి ఎప్పుడు మన దగ్గర ఒక 10 చాక్లెట్లు ఉన్నట్లయితే ఒక 10 మంది పిల్లలు మనకి ఎదురుగా వచ్చారు. ఒక 5 మంది పిల్లలు చాక్లెట్ తీసుకుని హాయ్ అంకుల్ అని వెళ్ళిపోయారు. ఇంకో 5 మంది పిల్లలు ఏం చేస్తారు, చాక్లెట్ తీసుకుని thank you uncle, చాలా మంచిగా ఇచ్చారు మాకు చాక్లెట్లు అని చెప్పేసి అన్నారు. ఇంకో ముందు 5 మంది పిల్లలు ఇచ్చావులే, నీ దగ్గర ఉన్నాయి కాబట్టి ఇచ్చావు, లేకపోతే ఏం చేసుకుంటావు నువ్వు అన్నారు అనుకో. అంటే ఏమవుతుంది, మనకి మర్నాడు మళ్ళీ మళ్ళీ వాళ్ళే ఎదురవుతారు. ఎదురైనప్పుడు మనం ఏం చేస్తాం, ఎవరైతే కృతజ్ఞత చెప్పారో, thanks చెప్పారో వాళ్ళకే మళ్ళీ చాక్లెట్ మనకి మనస్ఫూర్తిగా ఇవ్వబుద్ధి కలుగుతుంది. అంతేగాని మనం ఏం చేస్తాం, ఈ వాళ్ళని ఎవరైతే మనని నిరసనగా చూసారో వాళ్ళకి ఇవ్వబుద్ధి వేస్తుందా? ఇవ్వబుద్ధి వేయదన్నమాట. ఇది ప్రతి వారికి మనం ఇంకోటి ఏంటంటే మనం సేవ చేయగలిగి ఉండాలి. మనం తోచిన సేవ ఏదైనా మనం చేయగలిగి ఉండాలి. ఆ సేవాభావంతో ఎప్పుడు ఉన్నట్లయితే, ఇప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు పరకామణి సేవని ఒకరు ఎవరికి తోచిన సేవ వాళ్ళకి ఇస్తారనమాట. ఎందుకు ఇస్తారు? వాళ్ళ మనసు సంతోషమయ్యి వాళ్ళ ఆరోగ్యాలు బాగుపడతాయి, వాళ్ళకి ధన సంపద భగవంతుడు ఇస్తాడని చెప్పేసి సేవ చేయమంటారు. ఆ సేవ చేసినట్లయితే మనం మన మనసు సంతోషపడి ఎప్పుడూ కూడా ఈ ఈ ఆరోగ్యాలనే ధన సంపద, కుటుంబ సంపద ఎందులో ఉంటుందంటే మన మనస్సు యొక్క సంతోషాన్ని బట్టే ఆధారపడి ఉంటాయి. నీకు ఏదైనా అనారోగ్యం వచ్చిందంటే మనసు సంతోషంగా లేకపోవడం వల్ల వస్తుంది. మనసుని సంతోషంగా ఉంచుకోగలిగితే ఇంకా మనకి ఏమి జబ్బులు రావన్నమాట. నాకు మంచి పుస్తకాలు చదివే అవకాశం ఉంది. అది దానికి కూడా మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. ఆ తర్వాత మనం ఎప్పుడూ కూడా ఒక డాక్టర్ గారు చెప్పారు, నీకు వృద్ధాప్యం ఎప్పుడొస్తుందంటే, వృద్ధాప్యం ఎప్పుడొస్తుందంటే నువ్వు కొత్త విషయాలు నేర్చుకోలేనప్పుడే వస్తుందన్నమాట. ఆ విధంగా మనం చూసుకోవాలి. మనం మంచినీరు, శుభ్రమైన మంచినీరు మనకి దొరుకుతుంది, అది తాగగలుగుతున్నాం. దానికి కూడా మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. ఈ సానుకూల భావాలు మనకు ఉన్నాయి, వాటికి కూడా మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. నాకు సహాయపడగలిగేటువంటి ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. నన్ను ప్రోత్సహించేవారు ఉన్నారు, వాళ్ళకు కూడా మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. అలాగే మనం ఎప్పుడూ నవ్వుతూ ఉండాలన్నమాట. మనకి నవ్వు రాకపోయినా సరే నవ్వుతూ ఉండాలి. ఆ విధంగా మనం చేసినట్లయితే మనకు కృతజ్ఞత ఉంటుంది. దీనికి మనం పొద్దున్నే లేచి కొన్ని కొన్ని పాయింట్లు చెప్తాను. మనం ప్రతిరోజు ఉచ్చరించడానికి ఒక 20 పాయింట్లు రాసుకున్నట్లయితే మనం ఎప్పుడు సంతోషంగా ఉంటాం. నేను నా జీవితంలో ఉన్న ప్రతి మంచి విషయానికి కృతజ్ఞతతో ఉన్నాను అని ఒక పాయింట్ రాసుకోవాలి. నన్ను ప్రేమించే కుటుంబం, స్నేహితుల కోసం నేను కృతజ్ఞత చూపిస్తున్నాను అనుకోవాలి. ఈరోజు నాకు చిక్కిన అవకాశాలకు నేను కృతజ్ఞత చెబుతున్నాను. నేను ప్రతి ఉదయం కొత్త రోజు లభించినందుకు అసలు ఈవేళ బతికున్నందుకే నువ్వు కృతజ్ఞత చెప్పుకోవాలి మనం. ఎంతోమంది నిన్న ఉన్నవాళ్ళు ఈరోజు తెల్లారేసరికి గయా. దానికే మనం భగవంతునికి కృతజ్ఞత చెప్పుకోవాలి. నా ఆరోగ్యానికి కూడా కృతజ్ఞత తెలుపుకోవాలన్నమాట. ప్రతి వాళ్ళు కూడా ఆరోగ్యానికి కృతజ్ఞత. ఈ ప్రపంచంలో అందాలు ఎన్నో ఉన్నాయి. పూల అందము, లేకపోతే ప్రకృతి రమణీయత, వీటన్నిటికీ కూడా మనం ఈ భూమి మీద ఉన్నందుకే కృతజ్ఞత చెప్పుకోవాలి. నా యొక్క జీవన శైలికి కూడా ఈ విధంగా జీవించగలుగుతున్నాను అన్న దానికి కూడా కృతజ్ఞత. ఇవన్నీ చేసినందువల్ల ఏం జరుగుతుంది మనకి? మనకి మంచి జరుగుతుంది. మనం వెరితనంగా అందరికీ కృతజ్ఞత చెప్పుకోవడం మన అది కాదు. దీనివల్ల మనకు ఉపయోగం ఉంటేనే చేస్తాం. రేపు నుంచి మనం అంతా కూడా ఒక గ్రాటిట్యూడ్ జనరల్ పెట్టుకుని రోజుకి మనం చేసినట్లయితే ఈ డిఫరెన్స్ మీకు ఒక నెలలో తెలిసిపోతుంది అనమాట. ఎప్పుడు కృతజ్ఞతాభావంతో ఉండాలి, ద్వేషభావంతో కోపభావంతో ఉండరాదు. ఇప్పుడు మనం ఎదుటివాడు మన ఏమన్నా సరే మనసులో అనుకుని వాడి పాపాన్ని వాడే పోతాడని మనం కృతజ్ఞతతో ఉంటే సరిపోతుంది అన్నమాట. మనకి సహాయం చేయడానికి ఎంతోమంది ఉంటారు. మనకి వీధుల్లోకి వెళ్తే మనకి కాయగూరలు తెచ్చేవాడు, లేకపోతే కిరాణా సరుకులు, అంటే మనం డబ్బు ఇస్తున్నాం కదా, మనం ఇంక వాడి కృతజ్ఞత చెప్పేది ఏమిటి అనుకుంటాం మనం. అలా కాదు, నీ దగ్గర డబ్బున్నా ఒక్కోసారి మనం ఎడారిలో వెళ్తున్నాం అనుకోండి, నీ దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నా వాటర్ దొరకదు. వాటర్ ఇచ్చేవాడే దేవుడు అనమాట. తినే భోజనం కోసం కూడా కృతజ్ఞత చెప్పాలన్నమాట. తర్వాత ఆత్మవిశ్వాసం పెంచుకున్నందుకు కూడా కృతజ్ఞత, మాకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది అని చెప్పేసి దానికి కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇప్పుడు మనకు వచ్చిన లాభాల గురించే కృతజ్ఞత కాదు, మనకు అనారోగ్యం ఏదైనా వచ్చిందనుకోండి, దానికి కూడా కృతజ్ఞత చెప్పాలి అంటున్నారు. అంటే మనకి ఏదో అది నేర్పించడానికి వస్తుంది. మనం అడ్డదిడ్డంగా తినేసామనుకోండి, అన్నీ రోజు బిర్యానీ తినేసి అన్నీ చేస్తూ ఉంటే గ్యాస్ ట్రబుల్ వస్తుంది. గ్యాస్ ట్రబుల్కి కూడా కృతజ్ఞత చెప్పుకోవాలి. ఎంచేతంటే నువ్వు అలా తినుకుంటూ పోతే కొన్నాళ్ళకి ఓ 10 రోజులకి టపామని లేచిపోతావు. అలా కాకుండా మనకు గ్యాస్ ఇచ్చాడు అనుకోండి, నువ్వు ఆగుతావు, అమ్మో దేనివల్ల వచ్చింది గ్యాస్, ఈ నొప్పి వస్తుంది, మనం ఈ బిర్యానీ తినడం ఆపేసుకోవాలి. ఈ విధంగా మనం దానికి కూడా కృతజ్ఞత చెప్పాలి. మనం తెగ నడిచేస్తున్నాం అనుకోండి, పరిగెత్తేస్తున్నాం, అలుపు లేకుండా విశ్రాంతి లేకుండా సంపాదించేస్తున్నాం. ఏదో ఒక కీళ్ళ నొప్పో కాళ్ళ నొప్పో ఏదో ఒకటి ఇస్తాడు భగవంతుడు. మా గురువుగారు చెప్తారు, దానికి జబ్బులకి కూడా కృతజ్ఞత చెప్పుకోవాలి. నేను అన్నాను, జబ్బులకి కృతజ్ఞత ఎవడు చెప్తాడండి అని చెప్పేసి అంటే, అది కూడా చెప్పుకోవాలి నాయన, అది కూడా నీ మంచి మేలు కోరే వస్తాయి అని చెప్పేసి అన్నాడు అనమాట. నువ్వు ఇంకా వినకుండా ఇంకా అదే లైఫ్ స్టైల్లో నడిచేసినట్లయితే ఏమవుతుందో అందరికీ తెలుసు. ఒక వ్యక్తి చెడు అలవాట్లు, వ్యసనాలు ఉన్నాయి, వాడికి ఏదో రకంగా ఇండికేషన్ వస్తుంది. రోజు మందు తాగేస్తే కొన్నాళ్ళకి వాడికి ఏదో జబ్బు వస్తుంది. ఎందుకు వచ్చింది? అది మానేరా బాబు, నీకు తగ్గించుకుంటాను. నువ్వు మానకపోతే ఇంక వాడు ఏం చేస్తాడు భగవంతుడు మాత్రం. అదనమాట. ఇలాగే ప్రతిదానికి మనం కృతజ్ఞత తెలుపుకోవాలి. ఈ క్షణానికే కృతజ్ఞత చెప్పుకోవాలి. అసలు ప్రత్యేకించి మనం ఇప్పుడు బతికున్నందుకే కృతజ్ఞత చెప్పుకొని ఈ మనం జీవితాన్ని అభివృద్ధి పరుచుకోవాలి. ఇది చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. రేపు నుంచి మీరంతా కూడా కృతజ్ఞతాభావంతో ఉండి చేసినట్లయితే మీకు నిజంగా నాకు జబ్బు వచ్చిందంటే కృతజ్ఞతాభావం లేకపోవడం వల్లే వచ్చిందనమాట. నాకైనా సరే మీకైనా సరే ఓ తలనొప్పి వచ్చిందనుకోండి, మన కృతజ్ఞతాభావం లోపించింది. ఎక్కడ లోపించింది, ఏమిటి, మనం దేని గురించి మనం వ్యతిరేకిస్తున్నాం, ఇలా ఆలోచించుకున్నట్లయితే మనకి రావు. మనం ధనవంతులు కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనకి ధనం వస్తుంది కదా. ఆ విధంగా ఈ 20 దృఢ సంకల్పాలు మనం చేసినట్లయితే మనం చక్కగా సరిపోతుంది. మరి ఈ లైవ్ అంతా చక్కగా విన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అడ్మిన్ మౌనికారెడ్డి గారికి, లేకపోతే చందూరెడ్డి గారికి మంచి కృతజ్ఞతలు. కృతజ్ఞతలు ముందు నేను చెప్పుకోవాలి కదా. మరి ఎవరైనా లైక్లు చేయకపోతే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇది మరి ఇంతటితో ఈ అరగంట లైవ్ని ఎండ్ చేస్తున్నాను. ఇటువంటి మంచి మంచి విషయాలు చెబుదామని అనుకుంటున్నాను ఫ్యూచర్లో కూడా. మీ అందరూ కోఆపరేట్ చేసినందుకు కృతజ్ఞతలు. Thank you, thank you.